బాపుల కుటీరం.
జోలో వేసేసి.
అక్కడే వచ్చామా?
చెప్పులిప్పమ్మా, చెప్పులిప్పు.
నువ్వు
ఫస్ట్ నువ్వు అలా చేయటానికి
గాంధీ
ఎదుటి మనుషుల్ని తీసి పాడేయటానికి నీకు అలవాటే.
గారి దగ్గరికి పోయినప్పుడు నువ్వు చెప్పులు వేసుకొని పోతావా ఏంది?
నాకు తెలియదు కదా, నీ అంత సత్యముఖుడు కాదు నేను.
తెలుసుకోవాలి, అన్నీ తెలుసుకొని రావాలి ఇక్కడికి.
చూడండి, గాంధీ గారికి పాదాభివందనాలు. గాంధీ గారి వల్ల మంచితనం నేర్చుకో నువ్వు, ఇప్పటికైనా తెలుసుకుని మంచితనంగా మాట్లాడి మంచితనం నేర్చుకో.
ఇది గాంధీ గారు మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు. ఈవిడెవరో మీరు కామెంట్స్లో చెప్పండి.
ఎవరు ఇందిరాగాంధీ?
అటురా అటు తీసుకో.
ఎవరో ఆమె కంటే చెప్పు, ఆమె కంటే చెప్పు ఎవరు.
ఆ కామెంట్స్లో చెప్తారు. ఇటు రండి, ఇటు రండి.
దా దా కనుక
నువ్వే తీసుకోకు మరి.
ఇగో జాంకాయలు కోసుకొని తిను.
తన్నీరు రాంబాబు ఉన్నాడా? మా బావ, వాళ్ళ ఆవిడ
మీ బావగారా? రాముడు తాత.
హాయ్ అండి, బాయ్ అండి.
మా అక్క.
ఆశ్రమం వచ్చాము.
కస్తూర్బా గాంధీ రాష్ట్రీయ స్మారక ట్రస్ట్,
ఆవిడ పర్మిషన్ తీసుకుని అందరికీ హైదరాబాద్ తీసుకురామంటే మేము
అంటే ఎవరు వాళ్ళు క్లియర్గా చెప్పు.
వేరే గుడ్ అమ్మ అని చూపించమ్మా అని మనుషులు పంపి తాళం తీశారు. ఓకే,
లక్ష్మీకాంతం గారు ఈవిడ.
ఉమ్,
ఓకేనా?
ఉమ్,
అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎంపీ ఆ టైంలో 97లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఈ బిల్డింగ్ ఆవిష్కరించడానికి వచ్చారు. వాళ్ళ విగ్రహాన్ని ఈ ట్రస్ట్, ఈ కస్తూర్బా గాంధీ ట్రస్ట్ వీళ్ళదే.
ఉమ్, ఉమ్, ఉహుం,
వీళ్ళు చనిపోయినప్పుడు వీళ్ళ విగ్రహం ఆవిష్కరించడానికి ఎంపీ గారు వచ్చారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు.
ఉహుం. ఓకే.
వీళ్ళు ఎవరమ్మా?
సాహితీ వనం అంటే?
ఇక్కడ ఏవైనా సెలబ్రేషన్స్, వార్షికోత్సవ వేడుకలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
ఉమ్, ఉహుం. దీంట్లోనా? ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే
చూసారా, అబ్బాయి కూడా మా తమ్ముడండి సీతానగరం అబ్బాయి తీసుకొచ్చి
ఎస్.
చేసుకోవచ్చు.
పలానా పలానా పేర్లు పలానా ఆశ్రమం అని అన్నీ చెబుతున్నాడండి అబ్బాయి.
ఓకే.
ఇవాళ మాకు చాలా చాలా అదృష్టం, మా ఇంటికి వచ్చాడండి మిమ్మల్ని చూడాలి అని నన్ను. అందుకు మా ఇంటికి వచ్చి ఎగ్గు పులుసు వండానండి. హ్యాపీగా ముగ్గురం కూడా సాహిత్యం ముగ్గురం భోంచేసి గాంధీ గారు ఆశ్రమంకి వచ్చామండి. సరేనండి.
ఈయన కూడా, ఈయన పేరు బ్రహ్మజోషుల సుబ్రహ్మణ్యం గారు.
ఉమ్,
వారి సతీమణి కామేశ్వరమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా?
ఏం పేరండి?
బ్రహ్మజోషుల సుబ్రహ్మణ్యం గారు, వారి
దా గాంధీ గారిని చూద్దాం.
సుబ్రహ్మణ్యం గారు, సత్యనారాయణ.
వైఫ్ సతీమణి కామేశ్వరమ్మ.
నాకు గాంధీ
వీళ్ళు కూడా విజిట్ చేశారు. వాళ్ళ విగ్రహాన్ని కూడా ప్రతిష్టాపించారు అనమాట.
ఓకే ఓకే.
గారిని చూడాలని ఉంది.
Yes, obviously.
మూడు సింహాలు చూడండి, భలే ఉంది.
వాడే తీసేసుకుంటున్నారండి వీడియోలు. అప్పుడు వాడిని చూసి నేను సెలవు తీసి నేను కూడా తీసుకుంటున్నాను. అంత తెలివైన పోనీ అయ్యో ఆవిడ ఆంటీ పోనీ కనకం దానికి ఏం తెలియదు, మనం వీడియో తీసుకోవాలని చెప్పాలి కదండి. నాకు చెప్పరండి ఈ మధ్యన అందరూ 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 మరీ బీభత్సంగా వీడియో తీసుకుంటున్నారండి. నేను ఒక్కటి తీసుకుంటలేదు, ఇది వాళ్ళ వాడు తీసుకుంటుంటే నేను చూసి చేసి తీసేసుకుంటున్నాను.
ఎవరి కష్టం వాళ్ళు పడాలి, ఎవడి కష్టం వాడిది, నా కష్టం నాది, నీ కష్టం నీది.
చూడండి,
ప్లీజ్
కష్టపడకుండా ఏది రాదు. అబ్బా, గాంధీ గారిని చూద్దాందా.
ఇదిగోండి బాపు పూల కుటీరం అండి.
లైట్ లేదండి, ఉందండి.
దాకా
ఒకసారి లైట్ ఆన్ చేయండి. రండి రండి.
అబ్బా
నిజమైన సాహిత్యగ్రహికి
ఆవిడ మంచి ఆవిడ పాపం చూడమన్నారు. చూసారా, నేనే చూడలేదండి ఊళ్ళో పుట్టి పెరిగి. చూడండి ఎంత బాగుందో చూడండి గాంధీ గారు. ఈవిడ
కస్తూర్బా గాంధీ, గాంధీ గారు కస్తూర్బా గాంధీ
ఓకే.
గాంధీ గారు వాళ్ళ ఆవిడంట, భార్యాభర్తలు.
భార్య
గాంధీ గారు, కస్తూర్బా గాంధీ, ఇవన్నీ కూడా మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ని ఇవి ఇలా వచ్చారండి.
ఉమ్,
స్మీలా పర్యటనలో వచ్చారన్నమాట. అప్పుడు that visit is called Smila.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పర్యటనలో భాగంగా ఇక్కడికి విచ్చేశారు. అప్పటి ఫోటోలు ఇవన్నీ కూడా ఫ్రేమ్ కట్టించారు.
ఉమ్, ఉమ్,
చూడండి,
గాంధీ గారు అయితే అందరూ పోరాడి చాలా అందరూ చేతుల్లో కూడా దెబ్బతిన్నారు, త్యాగం చేశారు.
ఇది కూడా ఇదిగో ఒక్క నిమిషం, ఇది క్యాప్చర్ చేయండి.
ఉమ్,
మునగాడు చంద్రయ్య గారు అండ్ శ్రీమతి సూరయ్యమ్మ గారు వీళ్ళ ఆశ్రమానికి 8 ఎకరాలు దానం చేస్తున్నారు అన్నమాట. ఈ ఆశ్రమం ఏదైతే ఉందో ఈ ప్లేస్ అంతా కూడా వాళ్ళు డొనేట్ చేశారు.
ఉమ్, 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 ఉమ్.
ఈ ఆశ్రమానికి స్థలం ఇచ్చిన వాళ్ళు వీళ్ళిద్దరు.
ఈ స్థలం అంతా వీళ్ళది.
ఎస్, 8 ఎకరాస్, 8 ఎకరాలు ఇచ్చారు.
సాహిత్యం ఏమిస్తాడు? ఓ పైసా ఇస్తాడు.
గాంధీ గారు చాలా సన్నగా ఉన్నారు.
ఈయన కీర్తిశేషులు కొత్త విశ్వనాథం గారు అని చెప్పేసి సీతానగరం వాస్తవ్యులు, స్వతంత్ర సమరయోధులు కూడా.
ఉమ్, ఉమ్.
గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు తీసిన ఫొటోస్, పిక్స్ అవన్నీ, ఇవన్నీ చూపించండి ఒకసారి.
చూపించా, ఇక్కడ చూద్దాం. స్కూల్ పిల్లల్ని వాళ్ళని తీసుకురావాలి ఇట్లాంటి ప్లేస్కి.
Yeah, of course.
School పిల్లలు వస్తారా?
ఏమండి పెందుర్తి భవాన్
ఇవన్నీ స్కూల్.
ఎవరు ఆయన?
శ్రీనాయకుడు తండ్రి పెందుర్తి భవాన్ ప్రొఫెసర్ అదే కేవీఆర్.
ఆహా, ఓకే ఓకే ఓకే, నెంబర్ తీసుకుని ఉంచండి. చూడండి పిక్స్.
మీరు వెంకటేశ్వరరావు, తన్నీరు వెంకటేశ్వరరావు ఉన్నా, తన్నీరు వెంకటేశ్వరరావు పంపింది.
ఇవన్నీ న్యూస్ పేపర్లు. గాంధీ గారు అప్పుడు ఆయన ఏమేం పోరాటాలు చేశారు, గాంధీ సిద్ధాంతాలు, ఇవన్నీ న్యూస్ పేపర్లు అన్నమాట.
మా నాన్నగారు పాల వ్యాపారం చేశారు. పాల వ్యాపారం చేశారు ఇంకా
తన్నీరు వెంకటేశ్వరరావు గారు అబ్బాయి
చెవులు అనుకో
తన్నీరు వెంకటేశ్వరరావు
అప్పుడు అంటారు అప్పుడు.
ఇవన్నీ న్యూస్ పేపర్లు ఆయన చేసినవి.
టీచర్ చేస్తాడు ఒక ఆయన.
మా శ్రీ గారు మీరు అసలు
సత్యాన్ని
వివేకానంద గారు, ఇదిగో గాంధీ గారు,
శ్రీ గారు
చేయాలి.
కాన్వెంట్లో టీచర్ చేస్తాడు ఒక ఆయన.
ఇదిగోండి గాంధీ గారు.
నేనే టీచర్, నేనే
వెంకటేశ్వరరావు
దేశ
టీచరు.
మీరే టీచరా?
పురోభివృద్ధికి
అది నేనేనండి.
మీరే
గాంధీ మార్గం అవశ్యం.
మీరు చేశారా? మీరేనా?
ఎవరు అనుకున్నారు?
ఇవన్నీ న్యూస్ పేపర్లు.
వెంకటేశ్వరరావు నా క్లాస్
మా నాన్నగారు మీ క్లాస్మేటా? ఫైన్.
మంచి ఫ్రెండ్. అడగండి పురుషోత్తం అనే ఆశ్రమంలో కలిసి గోపా పురుషోత్తం.
కనుక ఏం చేస్తాను,
వీళ్ళు ఏమేమి ఇచ్చారు, దాన ధర్మాలు చేశారు అని
అంటే మీరు మా బంధువులే, తండ్రి రాంబాబు.
అదే
ఎవరు అడిగినా నువ్వు కూడా కొంత ఖాతా పోకో దానం 8 ఎకరాలు దానం ఇచ్చారు.
వాళ్ళు ఏమేం చేస్తారో తెలుసా నీకు? ఎవరు
ఇదిగో రాశారు కదా, ఎవరు అంటారు నీకు చదువులేదా?
వాళ్ళ వాళ్ళ పేరే వాళ్ళ
చదువు.
మరి
పేరే.
వీళ్ళు ఇప్పుడు చెప్పాను కదా, ములగాడ చంద్రయ్య గారు, సూరాయణ గారు.
ములగాడ చంద్రయ్య గారు.
అది కదండి, మరి మీరు ఎగ్జామ్ రాశారా?
సరేదా కనుక ఉందా లోపలికి రా.
బిఎస్సి రాశారా?
బిఎస్సి రాస్తాను.
రాశారు కదా, మరి ఆ బాక్స్ ఏమన్నా
మర్చిపోకూడదు. కృషి సదా సర్వదా మరియు ఉంటాయి.
ఇదే ఈవేళ తెలిస్తే అయితే యాక్చువల్కి ఈవినింగ్కి ఆగస్ట్ 5కి మెరిట్ లిస్ట్ పెడతారు.
వ్యతిరేకమైన వారు మౌనాన్ని వ్యతిరేక తాత్పర్యం నిజాయితీగా ఉన్నవారే నిజమైన స్నేహితులు.
మెరిట్ లిస్ట్ పెడతాను కానీ చెప్పలే, మళ్ళీ రాసాను ఆన్లైన్లో చూశాను.
నేను సావిత్రి గారు.
ఆయన స్వయం పెడతారా?
చూడండి గాంధీ గారి ఫోటోలు అప్పటివి ఇప్పటికే ఉన్నాయి చూడండి.
బాగా చెప్పారా?
అసలు నాకు తెలియదు ఈ విషయం.
జాగ్రత్త చెప్తారు.
గాంధీ గారి ఫోటోలు ఇంకా ఇక్కడ ఉంటాయి అన్న విషయం నాకు
అన్నీ అన్నీ అవే.
అలాగే అంటే మొన్న జాతర వచ్చారు, ఒక రామారావు ప్రెసిడెంట్
తెలియదు. అసలు గాంధీ గారి ఫోటోలు ఉంటాయి అన్నది కూడా నేను అనుకోలేదు. కానీ ఆయన ఫోటోలు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారు. ఇక్కడ చూడండి ఎంత నీట్గా పెట్టారు, అంతా తుడుచుకొని. అప్పుడు ఎప్పుడో తీసిన ఫోటోలు
జాతరలో మిర్చి
మిర్చి ఫంక్షన్కి వచ్చారు.
ఇప్పటికి కాపాడుకుంటూ వస్తున్నారు.
జాతర
గ్రేట్.
కరెన్సీ అదే చిన్నిబాబు వాళ్ళ అమ్మాయి.
మనవాడు సీన్ గారు వాళ్ళ అమ్మాయి కాదండి, వాళ్ళ తమ్ముడు కూతురు.
తమ్ముడు కూతురు.
ఫోటోలు మాత్రం భలే ఉన్నాయి.
ఆ పేరు శోభన్ బాబు.
ఇదిగోండి, ఇటు
శోభన్ బాబు
మంచి స్టిల్స్ తీసిండ్రు ఆ రోజుల్లోనే.
చూపించండి. మీరు ఇందాక నుంచి అడుగుతున్నారు కదా, రాట్నం చూపించు రాట్నం
అవును,
ఇదిగోండి,
చూపించు అని.
రాట్నం
ఇదే
ఇదే గాంధీ
రాట్నం రాట్నం అడుగుతున్నారు.
గాంధీ గారు ఒడిగిన రాట్నం.
గారి ఇక్కడికి వచ్చి రాట్నం ఒడికి.
ఇది గాంధీ గారిదేనా?
గాంధీ గారు ఒడిగిన రాట్నం.
ఆ,
గాంధీ గారు ఒడిగాడు.
ఇక్కడ ఎగ్జిబిషన్ కోసం ఇక్కడే వదిలేసాం,
ఆహా.
అది దీన్ని మళ్ళీ ఫినిషింగ్ చేసి ఈ బాక్సు ఇక్కడ
ఆ,
ఫ్రేమ్ చేశారు.
ఆహా.
ఈ సామీలు ఓనరు అడబాల లక్ష్మణ్ గారు ఇచ్చారు. అడబాల వారి కుటుంబం మీ పేరు మీద ఉంటుందండి.
ఆహా. ఓకే. ఇది అసలు ఇది గాంధీ గారు నడిపిందేనా? నిజంగా గాంధీ గారు?
ఒడిగాడు గాంధీ గారు
ఓ అమ్మ.
ఇటు చూపించండి, ఇలా రండి,
1929, 1929,
ఆ?
ఇటు రండి, ఇటు రండి, ఓపెన్ చేశారు.
1933లో వచ్చారండి 2 సార్లు.
గాంధీ గారు నడిపించిందా?
మరి మరి ఇందాక నుంచి ఏమంటున్నావు?
అంటే నేను గాంధీ గారు నడిపించింది అలా తయారు చేసి పెట్టారేమో.
నో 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 నో, ఆయనదే
ఇక్కడ ఆయన నివాసం ఇక్కడ.
ఓకే.
ఇక్కడ స్టే చేశారని చెప్పాను కదా,
ఎక్కడ స్టే చేసింది?
ఆయన ఇక్కడ ఉన్నారండి, అందుకే బాబు గారు పేరు.
2 టైమ్స్ వచ్చారు ఇక్కడ, ఇదే ఆశ్రమంలో.
ఇదే ఇక్కడే స్టే చేశారా?
అవును, అప్పుడు ఇవి పాకలు.
ఆహా.
ఇప్పుడు ఆయన బలవంతం చంపేశారు కదా, ఆయన చచ్చిపోయారా?
ఇదిగోండి గాంధీ గారు నడిపినరు. గాంధీ గారు పట్టుకున్న దాన్ని నేను కూడా పట్టుకుంటున్నా. ఇదిగో పట్టుకున్నా. గాంధీ గారు దాన్ని పట్టుకొని తిప్పేవారు. ఇదిగో నేను కూడా తిప్పా, నేను కూడా. ఇదిగోండి, ఎంత అదృష్టం ఉండాలి గాంధీ గారు తిప్పింది నేను తిప్పినా అంటే, చాలా అదృష్టం ఉండాలి.
గాంధీ గారి దగ్గర ఫోటో తీయమ్మ నాకు.
అలాగే ఆంటీ.
గాంధీ గారు అల్లింది నేను కూడా పట్టుకొని నేను కూడా తిప్పినా.
చూడండి, అప్పుడు 2 టైమ్స్ విజిట్ చేశారు గాంధీ గారు ఇక్కడికి.
1929లో ఈ రాట్నంపై బాపు ఖాదీ నూలు వడికినారు. చూసారా, 1929లో. గ్రేట్.
ఈ ఫోటోస్ తీసుకోండి.
ఫోటోలన్నీ ఫొటోస్ అసలు ఫొటోస్ భలే కాపాడుకుంటూ వచ్చారు.
బయోగ్రఫీ గాంధీ.
ఎక్కడివి ఫోటోలన్నీ?
అప్పుడే.
అబ్బో భలే పెట్టారు ఫోటోలు, బాగున్నాయి ఫోటోలు. ఇప్పటికీ ఇంకా కాపాడుకుంటూ వస్తాండ్రు. ఈవిడెవరు?
రండి, ఎంతసేపు ఏంటి?
సూర్యకుమారి.
అప్పట్లో వస్తున్నాం.
బో ఫోటోలన్నీ బాగా పెట్టారు. పిల్లలకు చూపించాలి ఇలాంటివి, స్కూల్ పిల్లలకి, చదువుకునే వాళ్ళగా.
పిల్లలు చూపిస్తాను, ఇయర్లీ ట్రైస్ చూపిస్తాం మేము.
ఎవరైనా రావాలంటే ఇక్కడికి వచ్చి చూడండి, చూడాలనుకునే వాళ్ళు. ఏంది అడ్రస్ ఇది? సీతానగరం, గాంధీ గారి
సీతానగరం కస్తూర్బా గాంధీ ఆశ్రమం,
గాంధీ గారి ఆశ్రమం.
ఆశ్రమం సీతానగరంలో.
నాకు ఫోటో తీ, నాకు ఫోటో తీ.
సీతానగరం
రాజమండ్రి పక్కన.
సీతానగరం రావడం వల్ల ఈరోజు నేను గాంధీ గారి ప్లేస్లో అడుగు పెట్టగలిగిన.
చూసావా? ఎవరి వల్ల?
నీ వల్ల, నీ వల్ల కాదు, ఈ బ్రదర్ వల్ల.
ఓకే, వెరీ గుడ్, అది ఒప్పుకుంటా.
అదే చూసారు కదండి గాంధీ గారిది
బాబా ఎవరి గురించి వచ్చాడు? నా గురించి.
మీకోసం వచ్చాం
ఓకే,
మూడు సింహాలు.
ఇదే ఫోటో తీయండి ఇక్కడ.
బ్రో.
వస్తున్నా.